అర్లీగా త్వరగా కనిపెట్టడం వల్ల ఈ క్యాన్సర్ చాలా మటుకు ఆల్మోస్ట్ 98%, 98% దీన్ని మనం క్యూర్ చేయొచ్చు నోటి క్యాన్సర్. అగైన్ మీకు తెలిసిన విధంగానే స్టేజ్ బట్టి ఉంటుంది. మామూలుగా ఆ అల్సర్ సైజ్ చూస్తాం మేము, 1 to 2 centimetre ఉందా, ఇంకా తక్కువ ఉందా, 2 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ ఉందా అల్సరు, అది బుగ్గను మొత్తం పట్టుకుందా. ఫర్ ఎగ్జాంపుల్ బుగ్గ క్యాన్సర్లు ఆ బుగ్గ అంతా కూడా వ్యాపించి లోపల మ్యూకస్ మెంబ్రేన్ నుంచి మజిల్ నుంచి చర్మం వరకు వచ్చిందా ముఖం మీద, తర్వాత కింద ఈ దంతాలకును బుగ్గకు మధ్యలో ఉండే గమ్స్ అంటారు, దాన్ని చిగుళ్ళు అంటారు, దానికి వ్యాపించిందా, లేకపోతే చిగుళ్ళ ఉండే ఎముక మ్యాండిబుల్ ఎముక అంటాము, దానికి స్ప్రెడ్ అయిందా, లేదు పైన ఉండే మ్యాగ్జిల్లాకి స్ప్రెడ్ అయిందా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వైద్యులు ఇవన్నీ చూసి TNM classification ప్రకారం ట్యూమర్ సైజ్ ఎంత ఉంది అని చెప్తారనమాట. T1A, T1B, తర్వాత అట్లే T2 size బట్టి అది చర్మం వరకు వచ్చిందా లేదా, లోకల్ స్ప్రెడ్ ఎంత ఉంది, ఇవన్నీ. సో ఈ క్లాసిఫికేషన్ జరిగిన తర్వాత దాన్ని స్టేజింగ్ చేస్తారు. గోరుచుట్టు అయితే చంకలో గడ్డ వచ్చినట్టు, కాలికి చీమ పడితే గజ్జల్లో గడ్డలు వస్తాయి, మీ భాషలో గగ్గోడు దిగింది అంటారు. అలాగే ఈ నోటి క్యాన్సరు పెదలది కానివ్వండి, బుగ్గది కానివ్వండి, నాలుకది కానివ్వండి, కపాలంది కానివ్వండి, ఫ్లోర్ ఆఫ్ the mouth కానివ్వండి, ఆ మెడలోకి స్ప్రెడ్ అవుతుంది. మెడలో ఉండే లింఫ్ గ్లాండ్స్ కూడా ఎన్లార్జ్ అవుతాయి. సో గగ్గు మెడలో ఒక వాపులాగా చిన్న కంతిలాగా వస్తాయన్నమాట, అవి లింఫ్ నోడ్స్. సో దాన్ని ఎన్ స్టేజ్ అంటామన్నమాట. టీ స్టేజ్ తర్వాత ఎన్ స్టేజ్. ఆ లింఫ్ నోడ్స్ N1 కానీ N2B కానీ అట్లా ఉంటుంది. N1B size బట్టి, తర్వాత అది మొబిలిటీ బట్టి ఆ లింఫ్ నోడ్ వేరే స్టేజెస్ చేస్తారు. సో ఎన్ అంటే నోడ్ పాజిటివ్ కేసా, నోడ్ నెగిటివ్ కేసా. ఎం అంటారు, ఎం అంటే మెటాస్టాసిస్, లంగ్స్కి కానీ లేకపోతే ఇంకెక్కడైనా స్ప్రెడ్ అయిందా ఈ క్యాన్సర్. సో లోకల్ స్ప్రెడ్ ఒకటిను, తర్వాత రీజనల్ స్ప్రెడ్ లింఫ్ నోడ్స్ నెక్లోను, డిస్టెన్స్ స్ప్రెడ్ జరుగుతుంది ఈ క్యాన్సర్ వల్ల. మనం నెగ్లెక్ట్ చేసే కొద్దీ అది లంగ్స్కి కూడా పాకిన అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. బ్లడ్ స్ప్రెడ్ అంటారు, లింఫటిక్ స్ప్రెడ్ అంటారు. సో ఈ స్టేజ్ ఒకసారి ఒక అనుమానం వచ్చిన వెంటనే డాక్టర్ సంప్రదిస్తే వాళ్ళు స్మేర్ కానివ్వండి, సైటాలజీ లేకపోతే బయాప్సీ కానివ్వండి చేసి నోట్లో ఉన్న అల్సర్ కానీ లేకపోతే ఇంకేదైనా ప్యాచ్ ఉంటే దాన్ని ఏంటి దాని నైజం నిర్ధారణ చేసిన తర్వాత వెంటనే సర్జరీ చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది.